Hi, hello, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా తక్కువ బడ్జెట్లో మనము PeanutKathli అండి. ఏదైనా చిన్న చిన్న పార్టీలే కానీ ఫంక్షన్స్ అయినా సరే మనము ఈజీగా చాలా తక్కువ కాస్ట్లో మనము ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం మరి అది ఎలా రెడీ చేసేసుకుందామో చూసేద్దాము. మరి ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని పల్లీలండి ఒక కప్పు ఈ విధంగా యాడ్ చేసేసుకొని డ్రై రోస్ట్ చేసేసుకుందాము. మొత్తం సిమ్లోనే పెట్టి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. సిమ్లో పెట్టకపోతే ఈ రెసిపీ మొత్తం ఈ పల్లీలు వేగే విధానంలోనే ఉంటుందండి. సిమ్లోనే పెట్టి లోపలికి అలా వెళ్ళి ఈవెన్గా రోస్ట్ అయ్యేలాగా మనం వేయించుకోవాలండి. పల్లీలు సరిగా వేగకపోతే రెసిపీ కూడా పాడవుతుంది. ఈ విధంగా సిమ్లో పెట్టేసుకొని డ్రై రోస్ట్ చేసేసుకొని ఇవి మనం పక్కన పెట్టేసుకొని కూల్ చేసేసుకున్న తర్వాత ఇలా పీల్ ఆఫ్ చేసేసుకొని మనము పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనము పల్లీలు పొట్టు తీసుకున్నాం కదా, పీల్ ఆఫ్ చేసేసుకున్నాం కదా, వాటిని బ్లెండర్లోకి వేసేసుకొని ఫైన్ పౌడర్గా చేసేసుకోవాలండి. ఈ విధంగా ఫైన్ పౌడర్గా చేసేసుకున్న తర్వాత మనకి చిన్న చిన్న ఇవి కూడా ఉండకుండా ఫైన్ పౌడర్గా చేసేసుకోవాలండి. ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి చూసుకొని బ్లెండ్ చేసుకోండి కావాలంటే. ఈ విధంగా ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని 3/4 కప్పు షుగర్ అండి. దానికి 1/3 కప్పు వాటర్ యాడ్ చేసేసుకుందాం. ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఎక్కువ వాటర్ యాడ్ చేసేసుకున్నామంటే మనకి అది కన్సిస్టెన్సీ రావడానికి టైం పడుతుంది. సో అందుకే తక్కువ వాటర్ పోసాం కాబట్టి షుగర్ కూడా త్వరగా మెల్ట్ అవుతుంది, మన కన్సిస్టెన్సీ కూడా త్వరగా వస్తుంది. ఒకసారి కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. జస్ట్ స్ట్రింగ్ కన్సిస్టెన్సీ వస్తే చాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా స్ట్రింగ్ కన్సిస్టెన్సీ ఇలా తీగ పాకం వస్తే చాలు, ఎక్కువ అవసరం లేదు. అప్పుడు మనం ఇప్పుడు బ్లెండ్ చేసేసుకున్న పల్లీ పౌడర్ని ఇలా ఈవెన్గా సిమ్లోనే పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకొని 1/3 కప్పు మిల్క్ పౌడర్ అండి, ఎక్కువ అవసరం లేదు. 1/3 కప్పు మిల్క్ పౌడర్ యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లోనే మొత్తం మిక్స్ చేసేసుకోండి. లో ఫ్లేమ్లోనే లమ్స్ లేకుండా ఈవెన్గా మిక్స్ చేసేసుకోండి. 2 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసేసాను. మీకు వీలైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఒక స్పూన్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా యాడ్ చేసేసుకొని ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు మనం జస్ట్ ఒక 2-3 మినిట్స్ ఎనఫ్ సరిపోతుంది. ఒకసారి చెక్ చేసుకోండి కన్సిస్టెన్సీ.
మనకి ఉండ వచ్చేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకొని మీరు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ప్యాన్ని సపరేట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా ఉండాలి. ఆ తర్వాత యాలకుల పొడి యాడ్ చేసేసుకొని అది కూడా మొత్తం ఒకసారి ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకొని టర్న్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం బటర్ పేపర్ పైకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం ఈ బ్యాటర్ని. బటర్ పేపర్ పై లేకపోతే ఆ ప్యాన్లోనే కన్సిస్టెన్సీ చూడండి ఒకసారి. ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం అది కూల్ అయ్యేంత వరకు, రైట్ వే కూల్ అయ్యేంత వరకు మన కత్లీకి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. బటర్ పేపర్ రాలేదు అంటే ఒక పని చేయండి, మీకు ఆ బౌల్లోనే ఒకసారి ఈ విధంగా కలుపుతూ ఉండండి. ఇప్పుడు మనం ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. స్ప్రెడ్ చేసేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని మొత్తం ఈవెన్గా జస్ట్ మన కత్తిలికి ఎలా వీలైద్దో అట్లా స్ప్రెడ్ చేసేసుకొని, సిల్వర్ లీవ్స్ అండి, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా సిల్వర్ లీవ్స్ పెట్టేసుకొని మనము డైమండ్ షేప్లో కట్ చేసుకుందాము. పిస్తా కూడా కట్ చేసుకున్న ఫైనలీ చాప్ చేసిన పిస్తా కూడా స్ప్రెడ్ చేసేసుకుందాం లైట్గా, ఎక్కువ అవసరం లేదు. పిస్తా స్ప్రెడ్ చేసేసుకుని ఈ విధంగా డైమండ్ షేప్లో కట్ చేసుకుంటే మన కాజు కత్లీ రెడీ అండి. ఈ విధంగా కనుక కట్ చేసుకున్నామంటే చాలా తక్కువ బడ్జెట్లో మనకి ఈ రెసిపీ రెడీ అవుతుందండి. ఈవెన్ కాజు కత్లీ చేసుకునేటప్పుడు అది కొంచెం కాస్ట్ అవుతుంది. అదే ఇదనుకో చాలా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో ఈ రెసిపీ కూడా మనము ఈవెన్ స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా రెడీ చేసేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చిందో మీరే చూడండి. మనము తినడానికి రెడీ అండి. PeanutKathli ఎంత బాగుందంటే టేస్ట్ కూడా అదే లెవెల్లో ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. అండ్ ఈ రెసిపీ రెడీ చేసి మీకు